మా ఫ్యామిలీకి పాకిస్తాన్తో సంబంధం లేదు. తనపై వస్తున్న ఆరోపణలకు క్లారిటీ ఇచ్చిన ప్రభాస్ హీరోయిన్. ప్రభాస్ హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో ఇమాన్వి ఇస్మాయిల్ అనే అమ్మాయిని హీరోయిన్గా తీసుకున్నారు. అయితే ఈ అమ్మాయి పాకిస్తాన్ అని, ఆమె తండ్రి గతంలో పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యారని వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఉగ్రదాడి జరగడంతో పాకిస్తాన్ నటిని ఎందుకు తీసుకున్నారు అంటూ విమర్శలు వస్తున్నాయి. అయితే కొంతమంది ఆమెని దీనిపై స్పందించాలని సోషల్ మీడియా వేదికగా అడిగారు. ఈ నేపథ్యంలో దీనిపై స్పందించింది ఇమాన్వి ఇస్మాయిల్. ఇమాన్వి తన పోస్ట్లో, నేను ఇలాంటి వైలెన్స్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నా నివాళులు. నా ఐడెంటిటీ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్న దానిపై నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో ఎవరూ పాకిస్తాన్ మిలిటరీలతో ఏ రకంగానూ సంబంధం లేదు. నా మీద ద్వేషం వ్యాప్తి చేయాలని ఇలాంటి ట్రోల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కొన్ని మీడియా సంస్థలు కూడా సరిగ్గా పరిశోధించకుండా తప్పుడు ప్రచారం చేశారు. నేను ఒక ఇండో అమెరికన్ అమ్మాయిని. నేను తెలుగు, హిందీ, గుజరాతీ, ఇంగ్లీష్ మాట్లాడతాను. నేను అమెరికాలో లాస్ ఏంజల్స్లో పుట్టాను. మా పేరెంట్స్ అధికారికంగా కాలిఫోర్నియాకు వాళ్ళు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే వెళ్ళిపోయారు. వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ అయ్యారు. నా ఎడ్యుకేషన్ అంతా అమెరికాలోనే జరిగింది. నేను కొరియోగ్రాఫర్గా పనిచేశాను. వాటి తర్వాత నాకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేసే అవకాశం వచ్చింది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ నాపై ప్రభావం చూపించింది. నా రక్తంలో లోతుగా ప్రవహిస్తున్న భారతీయ గుర్తింపు సంస్కృతిని కలిగి ఉన్న వ్యక్తిగా ఈ మాధ్యమాన్ని విభజనకు బదులుగా ఐక్యతకు ఒక రూపంగా ఉపయోగించాలని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి సమయంలో మనం ప్రేమను వ్యాప్తి చేయాలి. చరిత్రలో కళలే అవగాహన కోసం ఉపయోగించారు. నా ఇండియన్ వారసత్వాన్ని, సంస్కృతిని వ్యాప్తి చేయడానికి నేను కష్టపడతాను అంటూ పోస్ట్ చేసింది. దీంతో తనకు పాకిస్తాన్తో ఎలాంటి సంబంధం లేదు, నేను ఇండో అమెరికన్ అంటూ క్లారిటీ ఇచ్చింది ఇమాన్వి.